Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ఇవాళ టుడే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దామా. దానికి కావాల్సినవి ముందుగా ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను నేను, కొన్నే చేస్తున్నాను అనమాట. దానికి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు పులుసు కావాలి. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగానే చింతపండు కొంచెం వాటర్ వేసి నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత బెండకాయలు శుభ్రంగా కడుక్కొని, శుభ్రంగా తుడుచుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పొడుగు ముక్కలు అయితేనే బాగుంటాయి అన్నమాట. దీంట్లో ఎన్ని ఉల్లిపాయలు వేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. 2 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసి దాంట్లో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ వేసి కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది బెండకాయ పులుసు. అవి బాగా వేగినాక తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ఆనియన్స్ రెండు కూడా దాంట్లో వేసేయాలి. వేసేసి దాంట్లో ఒక అర టీ స్పూను పసుపు, దానికి తగినంత ఉప్పు, కల్లుప్పే వాడాలండి. మా ఇంట్లో కల్లుప్పు అయిపోయిందని ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా, కానీ కల్లుప్పే వాడండి ఎక్కువ, ఎవరైనా సరే కల్లుప్పే వాడండి. వేసేసి దాన్ని ఒకసారి తిప్పేసి మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చాలి. ఒక 2 మినిట్స్ కొంచెం అలా మగ్గినాక మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసేసి మళ్ళీ ఒకసారి గెంటితో కలుపుకొని దాన్ని తగినంత కారం వేసి ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా క్విక్గా అయిపోయింది. కారం కూడా తగినంత వేసి తిప్పేసుకోవాలి. ఒకసారి బాగా కలిగి పెట్టేసి తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా రసం తీసుకోవాలన్నమాట. ఆ చింతపండు బాగా రసం తీసి ఆ రసాన్ని పోయాలి. తగినంత చింతపండు తీసుకోవాలి, మరి ఎక్కువ పులుపైన బాగుండదు. ఆ చింతపండు రసాన్ని తీసి దాంట్లో పోసేసి తర్వాత మళ్ళీ దానికి తగ్గ సరిపడినంత వాటర్ పోసేసి ఉడికించుకోవాలి. దీంట్లో వేసుకునే వాళ్ళు లాస్ట్లో బెల్లం వేసుకుంటారు. మేమైతే బెల్లం వేస్తే తినమండి, మా పిల్లలు కూడా తినరు. అయితే నేనైతే బెల్లం అయితే వేయట్లేదు. వేసుకునే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. వేసేసి బాగా కలియబెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. చాలా ఫాస్ట్గా అవుతుందండి. 10 మినిట్స్ ఉడకనివ్వాలి.
తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ.